హాయ్ గైస్, అసలు నాకు నేను మీ మెకానిక్ జాబ్ని. సో ఫైనల్గా వచ్చేసి హోండా యాక్టివా త్రీ జీ బండి అయితే నేను బోర్ చేస్తున్నా, ఫుల్ బోర్ అని చెప్పి అంతకుముందు అయితే వీడియో పెట్టాను, పార్ట్ వన్ పెట్టాను, పార్ట్ టూ పెట్టాను. సో బండి అయితే కంప్లీట్ అయిపోయింది. సో నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను ఏంటి అంటే, బండి అసలు మనం హాఫ్ బోర్ చేసుకోవాలా, ఫుల్ బోర్ చేసుకోవాలా, అసలు ఎలా చేసుకుంటే ఆగింది, అసలు ఏమేమి సామాన్ వేసుకోవాలి, దీనికి ఏమేమి సామాన్ వేసాను, అసలు దీనికి ఎంత ఖర్చు అయింది ఏంటి అని చెప్పి క్లారిటీగా ఒక వీడియోలో చెప్దాం అన్నట్టు చేశానండి. సో దీనికి వచ్చేసి ఫైనల్గా అయితే మనం హోండా ఒరిజినల్ బోర్ అయితే తెచ్చుకున్నామండి, మూడు వేల ఆరు వందలు అయింది. తర్వాత సెల్ఫ్ రోలర్స్, తర్వాత హెడ్ రోకర్స్, తర్వాత వచ్చేసి oil pump, cam chain, tensioner, packing kit, engine oil, తర్వాత వచ్చేసి గేర్ ఆయిల్, తర్వాత మనకి బెండాయిజ్లో ఒకటి దీన్ని కంప్లీట్గా కొట్టేసిందండి, బెండాయిజ్లో ఒకటి. తర్వాత ఇంకొంచెం చూస్తున్నారు కదండి, మనం వచ్చేసి క్రాంక్ అండి, కనెక్టింగ్ రాడ్ ఒకటి వేయించుకున్నాము. తర్వాత వచ్చేసి దీనికి క్రాంక్ బేరింగ్లు వేయించుకున్నామండి. తర్వాత మనం హెడ్లో వాల్స్ పోయినాయండి, తర్వాత ఉషా వాల్స్ వేయించుకున్నాము, గైలు పోయినాయండి, గైలు కూడా మనం వేయించుకున్నామండి. అన్నీ మనం ఒరిజినాలిటీ వేయించుకున్నామండి, ఎక్కడ తగ్గకుండా. దీని తర్వాత వచ్చేసి దీనికి వచ్చేసి ఆయిల్ సీల్ కిట్ ఒకటే. తర్వాత దీనికి చాయిస్ బుష్లు ఉంటాయండి, మనకి ఇంజిన్లో కూర్చోబెట్టుకుంటాకి, చాయిస్ కూర్చోబెట్టుకుంటే ఆ చాయిస్ బుష్లు కూడా పోయినాయి, అవి కూడా మనం తెచ్చేసుకున్నాము. తర్వాత వచ్చేసి చాయిస్ నుంచి we clamp ఒకటి వచ్చిందండి మనకి ఇంజిన్ ఫిట్టింగ్ చేసేది, ఆ క్లాంప్ కూడా పోయిందండి. దరిద్రం ఏంటి అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. నేను ఎప్పుడు చాలా బళ్ళు చేశానండి, ఏ బండి కూడా ఇంత టార్చర్ అయితే అనుభవించలేదు. అసలు ఏంటన్నా అంటే ఒకటి అనుకున్నాక అది కాకుండా ఇంకొకటి పోతుంది, అది సరే అది వేద్దాం, అది కూడా వేద్దాం, ఎంత పని చేస్తాం కదా అనుకుంటే అది కాకుండా ఇంకొకటి ఇంకొకటి, ఓరి నాయనో నాకైతే మెంటలు వచ్చిందండి బాబు. బండి అసలు ఏళ్ళు అసలు ఎట్లా బండి ఎంత గలీజు తోలుతున్నారు ఏంటి, రెండు వేల పదహారు బండి అంటే దగ్గర దగ్గర పెద్దగా ఎయిట్ నైన్ ఇయర్స్ బండి, కానీ ఎంత గలీజ్గా అయింది అంటే నాకు అర్థం కాలేదు. ఇక దీనికి చూస్తాం కదండి, హోండా ఒరిజినల్ బోర్ కిట్లో మనకు వచ్చేసి బోర్ కిట్ వచ్చింది, హెడ్ గ్యాస్ కిట్ వచ్చింది, తర్వాతకు వచ్చేసి బోర్ ప్యాకింగ్ వచ్చింది, ఓకేనా. తర్వాతకు వచ్చేసి దీనికి హెడ్ బుష్లు కూడా వస్తాయండి. సో కంప్లీట్గా అయితే ఇలాగ ఉంటుంది దీని సెట్టింగ్ వచ్చేసి. ఇది చూస్తున్నారు కదండి, ఇంజిన్ ఎంత నీట్గా కనపడుతుంది మీకు, క్లచ్ చూస్తున్నారు కదండి ఎంత నీట్గా ఎంత నీట్గా ఉందంటే మీకు చాలా బాగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదండి ప్యాక్ మన చాంబర్లో. సో నేనైతే చాలామంది అని అడుగుతున్నారు అంతకుముందు వీడియోస్ పెట్టినప్పుడు, అన్న ఇంజిన్ శుభ్రంగా చేయన్నా, అన్న ఇంజిన్ నీట్గా ఉంచన్నా, కడుగన్నా, అదన్నా ఇదన్నా అంటున్నారండి. అరే నాయన మీరు నాకు చెప్పే పని లేదు, నేను ఎప్పుడైనా ఏ చేసారు నీట్గా ఉంటుంది. So maximum ninety nine percent లోపల అనేది చాలా శుభ్రంగా ఉంటుంది. అంటే ఇక బయట విషయానికి వస్తే ఫిఫ్టీ ఫిఫ్టీ అండి. ఎందుకనంటే నేను ఎప్పుడైనా సరే లోపల ఎంత నీట్గా ఉంచుతానంటే అంత నీట్గా ఉంచుతాను. బయట అంటారా బండి మొత్తం అయిపోయాక నేను వాటర్ వాష్ చేస్తాను కాబట్టి ఇబ్బంది ఏమీ లేదండి, చాలా నీట్గా ఉంటుంది. సో ఫైనల్గా వచ్చేసి ఇంకో విషయం ఏంటంటే ఈ బండికి వచ్చేసి దగ్గరగా లీటర్ పెట్రోల్ అండి, నేను కడుగుతా యూస్ చేశాను. చాలామంది అడుగుతారు లీటర్ నేను దగ్గర లీటర్న్నర పైనే పట్టింది ఈ పెట్రోల్, ఎందుకనంటే ఈ చాంబర్లన్నీ బాగా గలీజ్గా ఉన్నాయి, అంత పెట్రోల్ పట్టింది. సో ఎప్పుడైనా సరే నేను ఇంజిన్ చేసుకునేటప్పుడు కంపల్సరీ కూడా ఒక లీటర్ లీటర్న్నర పెట్రోల్ అయితే అవుతుందండి. ఎందుకనంటే చాలామంది అంటారు, అన్న నేను బండిలో పెట్రోల్తో ఇచ్చానన్న, బండిలో ఒక రెండు లీటర్లు రెండు మూడు లీటర్లు ట్యాంకులో పెట్రోల్ ఉండాలన్నా, ఆ పెట్రోల్ మొత్తం ఏమైపోయిందన్న, పెట్రోల్ కనపడట్లేదు కదన్నా అన్నట్టు మాట్లాడతారండి.
ఓకే గురు, అసలు ఆ పెట్రోల్ అనేది మనం ఫుల్ బోర్ చేసుకున్నా హాఫ్ బోర్ చేసుకున్నా ఆ ఇంజిన్లో రసం గిసం మొత్తం ఉంటాయండి. అవన్నీ నీట్గా చాంబర్లో గింబర్లో మొత్తం హెడ్ తర్వాత అవన్నీ కడుక్కోవాలంటే కంపల్సరీ కూడా మనకి పెట్రోల్ అనేది కావాలి. సో ఈ బండికి వచ్చేసి చూస్తున్నారు మనమైతే బోర్ కూడా ఎక్కించేసుకున్నాము. అది ఒకటండి, మనం ఇంత అని ఎస్టిమేషన్ వేసుకున్నాక ఇంకా కొన్ని సామాన్లు పడ్డాయంటే ఖచ్చితంగా కూడా దానికి ఇబ్బంది పడే అవసరం లేదండి. మనం కస్టమర్ అడిగి తీసుకోవచ్చు డబ్బులు, భయ ఇన్ని సామాన్లు అనుకున్నాము కాకపోతే ఇంకొక రెండు మూడు ఐటమ్స్ ఎక్కువ పడ్డాయి భయ అని అనుకోవచ్చు. ఈ బండి విషయానికి వస్తే నేనైతే కస్టమర్ చెప్పా ఎగ్జాక్ట్గా పన్నెండు పదమూడు వేల రూపాయలు చిల్లర అయిద్ది అని చెప్పానండి. కాకపోతే ఏంటి అంటే అంతకంటే ఎక్కువ అయిద్దేమో అనుకున్నా, ఎందుకంటే వీక్ లంప్ ఒకటి పోయింది, తర్వాతకు వచ్చేసి దీనికి ఆయిల్ పంప్ ఒకటి పోయింది, ఇంకా చిన్న చితక ఎల్ఈడి లైట్ ఒకటి వేసాను, సీట్ కవర్ ఒకటి వేసాను, ఇలా చిన్న చితక పనులన్నీ వేసేసానండి. ఇంకా ఎక్కువైపోద్దేమో అనుకున్నా, కాకపోతే ఏంటంటే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చిల్లర అయిందండి. అది కూడా నీట్గా స్టాండర్డ్గా ఎక్కడ తగ్గకుండా, ఎక్కడ క్వాలిటీ లేదు తగ్గకుండా అండి, ప్రతి ఐటెం కూడా ఒరిజినాలిటీ వేశానండి, ఎక్కడ తగ్గకుండా. ఎందుకనంటే మనం నేను ఎప్పుడైనా సరే ఇంజిన్ విషయానికి వచ్చేసరికి చాలా క్వాలిటీ చేస్తానండి. ఎందుకనంటే మనం బయట ఏదైనా పని చేసుకున్నామంటే మాకు ఎగ్జాంపుల్ ఏ డోర్లో గీర్లో లైట్లో సీట్ కవర్లో ఇంకేమన్నా ఇంకేమన్నా పోయినా సరే ఏది పోయినా సరే మనం ఎమ్మటి ఇమీడియట్గా తీసి మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. కానీ ఇంజిన్ విషయానికి వచ్చేసరికి మనం ఎక్కడన్నా తగ్గించామంటే మాత్రం ఇంజిన్లో ఏమన్నా ఒక ఐదు నెలలు ఆరు నెలలు తిరిగాక మళ్ళీ ఏదన్నా చిన్న చితక వ్యవహారం ఏమైనా అయిందంటే మాత్రం మళ్ళీ మనం తలపోటు వచ్చేసిందండి. ఎందుకనంటే పెద్ద పెద్దగా మనం ఇంజిన్ ఓడితీయలేం కదా, అందుకని చెప్పి. ఓకేనా, దీనికి హెడ్ డోరింగ్ కూడా ప్రతిదీ కూడా ఒరిజినాలిటీ వేసామండి మనం. ఇంకా దీనికి పన్నెండు వేల ఐదు వందలు అయిందండి. సో నేనైతే పర్లేదు చాలా తక్కువలోనే అయిందండి. ఎందుకంటే ఇది మా ఫ్రెండ్ గారి బండి అండి. అసలు బయట చేసుకుంటే ఈ బండి నేను మొత్తం చేసుకుంటే ఒక పదిహేను వందల రూపాయలు ఫిట్టింగ్ ఛార్జ్ తీసుకున్నానండి. అంటే ఒకవేళ వీడియో చూసిన వాళ్ళు కనుక ఎవరైనా చేపించుంటే బోర్లు గీర్లు మీరు మీ దగ్గర చేపించుకున్నప్పుడు అక్కడ మెకానికల్ చేసినా సరే స్కూటీ ఇంజిన్కి ఫిట్టింగ్ ఛార్జ్ ఎంత తీసుకుంటున్నారు, ఒకవేళ ఇంజిన్ చేస్తే ఫుల్ బోరు ఫిట్టింగ్ ఛార్జ్ ఎంత తీసుకుంటారు ఏంటి నాకైతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసుకోండి. ఇంకా దీనికి వచ్చేసి నాకు ఒక దగ్గర ఒక టెన్ డేస్ ఉంచుకున్నానండి బండి, ఎందుకంటే ఖాళీ లేకుండే నాకైతే. సో ఇంకా దీనికి విషయం ఏంటి అంటే హాఫ్ బోర్ చేసుకోవాలా ఫుల్ బోర్ చేసుకోవాలా అని చాలా మంది డౌట్ ఉండే. నేను చెప్పేది ఏంటంటే స్కూటీలకి మ్యాక్సిమం కూడా ఫుల్ బోర్ చేసుకోండి. ఎందుకంటే హాఫ్ బోర్ అంటే ఎలాగంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయిన బండ్లకి ఏంటంటే కనెక్టింగ్ అనేది కొంచెం ప్లే తక్కువ ఉంటుంది కాబట్టి హాఫ్ బోర్ చేసుకున్నా ఏం కాదు. ఒక five six years seven years అయిన బండ్లకి ఏంటి అంటే ఖచ్చితంగా కూడా కనెక్టింగ్ రాడ్ అనేది ప్లే ఉంటుందండి. ఆ కనెక్టింగ్ రాడ్ ప్లే ఉన్నప్పుడు కంపల్సరీ కూడా కనెక్టింగ్ రాడ్ అనేది మనం చేయించుకోవాలండి. క్రాంకు బేరింగ్లు అన్నీ చేయించేసుకోవాలి. లేకపోతే ఏమవుతాయి అంటే కనెక్టింగ్ రాడ్ ప్లే ఉండి మనం హాఫ్ బోర్ చేసుకున్నామంటే బోర్ కటింగ్ చేసుకోవడం లేకపోతే కొత్త బోర్ వేసుకున్నాం మనం హాఫ్ బోర్ చేసుకున్నామంటే ఆ కనెక్టింగ్ రాడ్ ప్లే మీద ఏమైందంటే ఆ పిస్టన్ కూడా ప్లే ప్లేలోనే ఆడిద్దండి, పిస్టన్ పైకి కిందకి. సో దానివల్ల ఏమైందంటే మళ్ళీ బోర్కు త్వరగా వచ్చే ఛాన్సులు ఉంటాయండి. దీనికి ఎయిర్ ఫిల్టర్ అయితే మొత్తం బ్లాక్ అయిపోయింది. మనమైతే ఎయిర్ ఫిల్టర్ మొత్తం నీట్ క్లీన్ చేసుకుని ఎక్కించుకున్నాము. అంటే మొత్తం దుమ్ము పట్టేసింది. ఎయిర్ ఫిల్టర్ బాగానే ఉంది కానీ బాగా డస్ట్ లాగేసుకుంది. సో మొత్తం నీట్ క్లీన్ చేసి ఎక్కించుకున్నాము. సో ఫైనల్గా అయితే ఒకదాని మీద తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి షాక్ అయ్యండి. దీని సామాన్ మొత్తం నేను తీసుకొచ్చుకుంటే చాలా టైం పట్టిందంటే night eleven o'clock twelve o'clock time పట్టిందండి. నైట్ అర్ధరాత్రి పూట వెళ్ళి దీని సామాన్ మొత్తం తెచ్చుకున్నాను. తెచ్చుకున్నాక ఓకే బిగించేద్దాం కదా అనుకున్న ఒక టైంకి అయితే మళ్ళీ హెడ్లో రోకర్స్ పోయినాయండి. మళ్ళీ అది తెప్పించేసుకున్నాక తర్వాత we clamp ఒకటి పోయింది, దాని తర్వాత ఆయిల్ పంప్ పోయింది. ఇట్లా ప్రతిదీ కూడా ఒకదాని దెబ్బ తర్వాత ఇంకోటి దెబ్బ పడుతూనే ఉందండి. తర్వాత దీనికి ఫుల్ బోర్ చేసుకున్నాం కాబట్టి నేనైతే నైన్ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ పోసాను, అది కూడా టోటల్ ఆయిల్ పోసానండి. తర్వాత వచ్చేసి దీనికి గేర్ ఆయిల్ వచ్చేసి క్యాస్ట్రాల్ వాడానండి. మరి ఎందుకన్నా మరి ఇంజిన్ ఆయిల్ కూడా క్యాస్ట్రాల్ వాడచ్చు కదా అంటే, ఇంజిన్ ఆయిల్ వచ్చేసి ఎగ్జాక్ట్గా మనం ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్కి వచ్చేసి మనం చేంజ్ చేసేయాలండి. కాబట్టి మనం క్యాస్ట్రాల్ పోసేంత అవసరం అయితే లేదు. ఎందుకనంటే మనం క్యాస్ట్రాల్ ఒక నాలుగు వందల రూపాయలు పెట్టి పోసినా సరే మళ్ళీ ఒక ఐదు వందల కిలోమీటర్లు తిరిగి తీసేయాలి, ఎందుకంటే రథం గీతం ఉంటాయి కాబట్టి. ఇంకోటి ఏంటంటే బండి బోర్ చేసాక కంపల్సరీ కూడా ఆయిల్ ఎత్తుతుందో లేదా చెక్ చేసుకోవడం వల్ల ఆయిల్ పంప్ పోయింది చూసారు కదండి.